హైదరాబాద్ కొంపల్లి లో Saint Anthony's Group of Educational Institutes వారి ఇరవై ఐదవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మభూషణ్ పుల్లెల గోపిచంద్, జెట్టి కుసుమకుమార్, జయప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సంస్థలు ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా సెయింట్ ఆంథోనీస్ విద్యా సంస్థల ఆ, చైర్మన్ సుందరరాజుకి, వారి కుటుంబానికి, అదేవిధంగా విద్- విద్యార్థులకి, అధ్యాపకులకి అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
ఈ రోజు మేము ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ జ- ఆ, జరుపుకుంటున్నాం ఘనంగా. ఈనాటి ముఖ్య అతిథిగా గోపిచంద్ గారు, పుల్లెల గోపిచంద్ గారు పద్మభూషణ్ గారు రావడం మాకు చాలా ఆనందదాయకం ఉంది. ఈ రోజు ఆ, పద్మభూషణ్ పుల్లెల గోపిచంద్ రావడం మా విద్యార్థులు స్ఫూర్తి నింప- నింపడం మాకు చాలా గర్వంగా ఉంది. మా విద్యార్థులు కూడా చాలా కష్టపడి చదువుతున్నారు. మా తల్లిదండ్రుల ప్రోత్సాహం, మా విద్యా ఉపాధ్యాయుల యొక్క ఆ, సహకారం, వారి యొక్క అంకిత భావం మా విద్యా సంస్థల అభివృద్ధికి మూల స్తంభాలు, అభివృద్ధి చెందడానికి కారణమని నేను గట్టిగా చెప్తున్నాను. మేనేజ్మెంట్ అనేక ప్రణాళికలతో, ఉపాధ్యాయుల సహకారం, అంకిత భావంతో, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో విద్యార్థులు మంచిగా రాణిస్తున్నారు, క్రమశిక్షణతో రాణిస్తున్నారు. అదే మా యొక్క విజయ లక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరు చెప్తారా సార్?
ఈరోజు Saint Anthony school silver jubilee celebrations చాలా బాగా జరిగింది. ఇక్కడ మంచి డాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే సింగింగ్ ప్రోగ్రామ్స్ తోటి ఈరోజు చాలా మంది బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. So we very happy and నేను ఇక్కడ రావటం నాకు చాలా సంతోషం. అండ్ ఓవరాల్గా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ఈ ఫీల్డ్లో మంచి పని చేసే వాళ్ళని ఎప్పుడు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
స్టూడెంట్స్ కి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఇక ఓవరాల్గా అంటే ఆ, ఏదో ఒక ఫీల్డ్లో ఒట్టి ఒట్టి చదువే కాకుండా మనకి ఆటలు కానీ, డాన్స్ కానీ, మ్యూజిక్ కానీ ఏదో ఒక ఫీల్డ్లో కో కరిక్యులర్ యాక్టివిటీస్ లాగా చేసుకోవటం అనేది చాలా అవసరం. అండ్ ఒక హోలిస్టిక్ ఓవరాల్ డెవలప్మెంట్ గురించి చూడటం అనేది ఇంపార్టెంట్.